శ్రీ గురుభ్యో నమః. అతడు రామునితో, ప్రభు, ఈ నృశంసుడు మిథ్యావాది, క్రూరుడు, ధర్మవ్రతం వీడినవాడు. అయినా రావణుడు పరదా పరదారాభిమర్షి కూడా పరదారాభిమర్శి కూడా ఇట్టివాడు ఊర్ధ్వక్రియలు కావించుకున్నటకు అనర్హుడు. ఆ మాట విని రాముడు ప్రీతిపూర్వకంగా ఈ మాట చెప్పాను. సోదరా, మరణం వరకే వైరములు అన్నవి నిలిచి ఉండును. ప్రస్తుతము మన ప్రయోజనం పూర్తయినది. ఇతనికి సంస్కారము చేయము. ఇతడు నీ కట్ నీ గట్టివాడు నాకునట్లే. శీఘ్రంగా రామాజ్ఞ శిరసావహించి విభీషణుడు బుద్ధిశాలిని మండోదరిని సానునయ వాక్యములతో ఓదార్చింది. ధర్మాత్మ, ధర్మబుద్ధి, ధర్మజ్ఞుడు అయిన విభీషణుడు తన బంధువులను రావణ సంస్కారములకే తొందరపెట్టిన విధి విధానమును అనుసరించి పితృమేధ విధానముతో అహి ఆహితాగ్నేయువానికి జరుపబడు పద్ధతిలో పద్ధతిలో చితిని పేర్చి బంధువులు మంత్రులు అందరూ కూడి ఉండ రావణునికి అంత్యక్రియలు చేసింది. విధియుక్తంగా చితికి నిప్పు అంటించిన స్నానం చేసి తడి వస్త్రములతో తిలలు దర్భలు కలిసిన నీటితో విధిపూర్వకంగా జలాంజలిని ఇచ్చాను. ఉదకము సమర్పించిన తర్వాత శిరస్సు వంచి నమస్కరించి సాంత్వవచనములు మరలా మరలా చెప్పు స్త్రీలను ఓదార్చిన వాడాయన. మీరందరూ నగరమునకు వెడలు వెడలుదురుగాక అని చెప్పగా వారు నగరమునకు ఎగిరి. మాతలి రామాజ్ఞతో ఆకాశ మార్గమున స్వర్గమునకు వెడలను. అప్పుడు రాముడు లక్ష్మణుడితో, లంకానగరమును లంకానగరము ఇంతకుముందే విభీషణునికి ఇయ్యబడింది, ఇప్పుడు నువ్వు వెడలి. విభీషణునికి లంకారాజ్యాధిపత్యమును విప్రులతో మంత్రపూర్వకంగా అప్పగించడం పట్టాభిషేకం జరుపు. ఇట్లు చెప్పబడి లక్ష్మణుడు వేగమే వానరులతో వానరులతో కూడి వెళ్ళెను. సువర్ణ కలశములతో సముద్ర జలములు తెప్పించి ధీమంతులకు రాక్షసేంద్రునికి రాజ్యాభిషేకం ఉత్సవం జరిపించింది. అంతట పౌరజనులు నానా విధములు కానుకలతో సౌమిత్రితో కూడి విభీషణుడు ఉపాయనములతో వచ్చి రామునికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించింది. ఆ అఘటన అఘటన ఘటనా సమర్థుడు రాముడు విభీషణుడు రాజ్యం పొందిన వాడిగా చూచి సంతోషం గలవాడై తమ్మునితో కూడి తనను తాను కృతకృత్యునిగా భావించింది. సుగ్రీవుని ఆలింగనం చేసుకుని రాముడు ఇట్లను, వీరా, నీ సహాయముతో గొప్పవాడు రావణుడు జయింపబడెను. అనగా నాచే విభీషణుడు కూడా లంకాభిషిక్తుడు చేయబడెను. వినయాన్వితుడే పాశము నిలిచిన హనుమంతుని చూసి విభీషణుని అనుమతి పొంది నీవు రావణాలయము లంక ప్రవేశించి రావణ వధాధికము జానకి తెలిపి ఆమె ప్రత్యుత్తరము నాకు శీఘ్రమే విని నివేదింపు. ఇట్లా ఆజ్ఞాపించబడి హనుమ జానకి వద్దకు జానకి వద్దకు పోయి వినయముతో నమస్కరించి అత్యంత భక్తితో మా ముందు నిలిచాను. ఆమె రామదూతగా గుర్తించి ఆనందంతో చూడగా పవనసుతుడు రాముడు చెప్పినదంతా ఆమెకు చెప్పగా రాముని వేగమే చూడగోరుచున్నాను, శీఘ్రమే రాముడు నన్ను ఆజ్ఞాపించుగాక ఇట్లనగా అట్లే అని ఆమెకు చెప్పి నమస్కరించి రఘురాముని దర్శింప హనుమ బయలుదేరాను. జానకి చెప్పినంత రామునికి ముందు నివేదించను. దేవా, ఏ నిమిత్తమున ఈ కర్మ ప్రారంభ ప్రారంభించబడినదో అది ఫలవంతమైనది. శోకసంతప్తైన జానకీదేవిని చూడము. ఇట్లు హనుమ ద్వారా చెప్పబడి జ్ఞానంలో శ్రేష్ఠుడు రాముడు మాయాసీతను పరిచయించి అగ్నిలో ఉన్న జ్ఞానాన్ని తిరిగి పొందుటకు మనసును ఆలోచించి విభీషణుడితో ఇట్లను, రాజా పొమ్ము, స్నానం చేసి శుద్ధమగు నిర్మలమగు వస్త్రములు ధరించి సర్వాభరణ భూషితురాలని జానకిని నా సన్నిధికి తీసుకుని రమ్ము. విభీషణుడు అది విని మారుతితో లంకానగరం చేరి వృద్ధులందరూ రాక్షసులచే సీతను స్నానం చేయించి సర్వాభరణ భూషితులను గావించి పల్లకిలో ఎక్కించి పొడవైన చొక్కాను తలపాగాను ధరించి దండధారులైన అనేక రక్షకులు వెంటరాగా శుభకర్యకు సీతను తీసుకుని రాసాగాను. ఆమెను చూచుటకు వచ్చిన సర్వవానర వీరులను వేత్రబాణులు సర్వవిధములా వారించుచు కోలాహలం చేయుచు రాముని సన్నిధికి కొనివచ్చింది. ఆమెను పల్లకి ఎక్కిన దానిగా దూరం నుండి చూసి రఘుత్తముడు, విభీషణ, వానరులందరూ తల్లిని చూసినట్టు జానకిని చూచెదురుగాక. ఈ మాట విని ఈ మాట ఆమె విని శిబిక దిగి పాదచారిణి అయి నెమ్మదిగా రాముని సన్నిధికి వచ్చింది. రాముడును కార్యార్థమై తాను విరచించిన మాయాసీతను చూచి రఘునందనుడు ఆమె గూర్చి అవాచ్యములకు మాటములను పలు రకములుగా అనేక విధములుగా మాట్లాడాను. రాఘవుని మాటలు విని ఆ సీత సహింపలేక, లక్ష్మణ, శీఘ్రమే చితి చితిపేర్చుము. రాముని విశ్వాసం కొరకు లోకంలో ప్రత్యయం కొరకు అగ్ని రగుల్పు రగు రగుల్కొల్పుము ఆయనను. రాఘవుని మనస్సు తెలిసి లక్ష్మణుడు కూడా వెంటనే పెద్ద చితి ఏర్పరిచి అగ్నిని దరికొల్పాను. రాముని వద్దకు చేరి ఉదాసీనుడై నిలిచాను. అంతట సీత రామునకు భక్తిపూర్వకంగా ప్రదక్షిణం చేసి సర్వలోకములో దేవ రాక్షస స్త్రీలు చూస్తుండగా దేవతలకు బ్రాహ్మణులకు మైథిలి ప్రణమిల్లి అంజలించి అగ్ని సమీపమునకు ఏగుతూ ఈ మాట చెప్పాను. నా హృదయము ఏనాడు రాఘవుని తప్ప అనన్యము ఎరుగ నెరుగ అన్యము నెరుగద నెరుగ అన్యము నెరుగద నెరుగనిదైనచో అన్యము నెరుగనిదైనచో ఆ లోకసాక్షి నన్ను రక్షించుగాక, అగ్ని సర్వవిధములు రక్షించుగాక ఇట్లు చెప్పి సీత అగ్ని ప్రదక్షిణము చేసి జ్వలించు అగ్ని గర్భములోనికి నిర్భయ హృదయురాలై ప్రవేశించింది. సిద్ధులు భూతగణంలో సీత అట్లు మహాగ్నిజ్వాల ప్రవేశించడం చూసి మిక్కిలి ఆర్తి చెంది పరస్పరం ఇట్లు చెప్పుకుని, ఆహో అహో, తన లక్ష్మీ స్వరూపం ఈ సీతను సర్వము తెలిసిన రాముడు ఎట్లు పరిత్యజించెను. అగ్ని ప్రత్యక్షము, దేవకృత శ్రీరామస్తుతి, అయోధ్యగా ప్రయాణం.
అయోధ్య ప్రయాణం. శ్రీ మహాదేవుడు ఓ పార్వతి, ఆ సమయమున సహస్రాక్షుడు ఇంద్రుడు, యముడు, వరుణుడు, కుబేరుడు, గొప్ప తేజస్శాలి పినాకపాణి వృషభవాహనుడు శంకరుడు, ముని సిద్ధచారణులతో కూడిన బ్రహ్మవిధుల్లో శ్రేష్ఠుడు, బ్రహ్మఋషులు, పితరులు, సాధ్యులు, గంధర్వులు, అప్సరసలు, నాగులు, ఇంకను అనేకులు ఇతరులు శ్రేష్ఠ విమానములలో రాఘవుడున్న చోటికి వచ్చి కదిలి వచ్చింది. పరమాత్ముడు రాముడు రామునికి వారందరూ అంజలించి ఇట్లు చెప్పి, సర్వలోకములకు కర్తవు నీవు, సాక్షివి, విజ్ఞానమూర్తి, వసువులలో ఎనిమిదవ వాడవు, రుద్రులలో శంకరుడు, లోకములకు తొలికర్తవు నీవు, చతుర్ముఖ బ్రహ్మవు నీవే, నీ మాయచే నీవే ఆచ్ఛాదింపబడి మానుషరూపిగా అగుపడదవు. నీ నామము సదా స్మరించు వారికి రామచంద్ర నీవు చిదాత్మకుడవుగా భాషించదవు. ఈ రావణుని చేత మా తేజస్సుతో తేజస్సులతో సహా స్థానములు కూడా అపహరించబడినది. నీ చేత నాతడు ఇప్పుడు వధింపబడినాడు. మేము మా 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 పదవులను తిరిగి పొందింది. ఈ విధముగా దేవతలు స్తుతించుతూ ఉండగా బ్రహ్మ రామునికి నమస్కరించి అనేక విధములుగా తాను స్తుతించి, రామ, మా కార్యం సిద్ధింపచేయుటకై మానవరూపమును అవతరించిన స్వామి నమస్కారం. లోకగురువు బ్రహ్మ చేసిన ఈ స్తుతిని విని అగ్నిదేవుడు కాంతితో ప్రకాశించినది, విమల అరుణ ద్యుతి కలిగినది, రక్తాంబరములు దివ్యాభరణములు ధరించినది ఒక వైదేహిని తన ఒడియందు ఉంచుకుని ప్రత్యక్షమై జగత్తునకు సాక్షి ప్రసన్నార్థహరుడు అగు రామునితో అగ్ని ఇట్లనని, రఘునాథ, నీవింతకుముందు వనములో నాయందు న్యాసముగా నుంచిన జానకీదేవిని తీసుకును. ఓ ప్రభు హరి, రావణుని ప్రాణహరణకై మాయాసీతను కల్పించి దశానని సపుత్ర బాంధవముగా వినాశం చేసి భూభారమును అప అప అపనయించితివి కదా. దేని కొరకై నీవు ప్రతిబింబ రూపిణిగా సీతను కల్పించితివో ఆమె కృతకృత్యరాలై తిరోహితమైనది అని చెప్పగా రాముడు అతి సంతోషముతో జానకిని తీసుకుని అగ్నిని బాగుగా పూజించి నిత్యానబాయిని త్రిలోకజనని అగు లక్ష్మిని జానకిని లక్ష్మీపతికి రాముడు తన ఒడియందు కూర్చుండబెట్టుకున్నాడు. జానకీయుతుడై లక్ష్మీవైభవముతో ప్రకాశించిన రామచంద్రుని గాంచి సురనాయకుడు దేవేంద్రుడు ఆనందం చెంది మాటలు గాద్గదిగతం కా మొదల మొదల అంజలించి భక్తితో స్తుతించుట ఉపక్రమించింది. ఇంద్రుడు ఇట్లన రాముని, ఇంద్రియవర శ్యాముని, సంసారముని ఘోరాట దహించు అగ్నినాముని, పార్వతీ హృదయముందు ఎల్లప్పుడూ ధ్యానింపబడు ఆ ఆనందరూపిణి, ఉనికి లేమి అని భావములు ఎరుంగిన వాని, శంకరాదుల శరణ్యుని రాముని సదా సేవించును. స్వామి, నీవు మహా యోగమాయాగుణముల యుక్తులవై నరరూపలీలతో ప్రకాశించదు. ఈశా, నీ ఆనందమయములకు నీ లీలా కథనం వంటి కథనము నిండిన చెవులు కలవారు ఇహలోకమందే సదానంద రూపులగుదురు. ప్రకాశించు బంగారు వన్నె కలిగి మెరపులు దిద్దు ముద్ద కట్టిన మెరుపులు మెరపులు ముద్ద కట్టిన కాంతి కలిగిన సీతను అంకమందు కూర్చుకొండ కూర్చుండబెట్టుకుని కోటి చంద్రకాంతితో వెలుగు సింహాసనమును ఆసీనుడై ఉన్న రామచంద్రుడికి నమస్కరించదు. అంతట భవానీ సహితుడై శరణ శంకర భగవానుడు ఆకాశమందు విమానమందుండి కమలపత్రాక్షుడు రామునికి ఇట్లు చెప్పాను. నేను అయోధ్య నగరమునకు వతును, రాజ్యపట్టాభిషిక్తుడు నిన్ను చూచేదను. ఈ సమయమున ఈ దేహమందున్న నీ తండ్రి దశరథుని దర్శించవయ్యా రాఘవా. అంతటి రాముడు ఎదురుగా విమానమందున దశరథుని చూచి ఆనందంతో భక్తితో తమ్మునితో కూడి శిరసు వంచి పాదములకు ప్రణమిల్లను. దశరథుడు రాముని ఆలింగనం చే ఆలింగనం చేసుకుని మూర్ధమును ఆఘ్రాణించి ఇట్లు, వత్స, నీ చేత సంసార రూపి దుఃఖసాగరం నుండి తరింపబడితే నాయనా ఇట్లు చెప్పి మరలా ఆలింగనం చేసుకుని రాముని చే పూజింపబడి వెడలిపోయింది. అంతటి రాముడు అంజలిబద్ధుడై దేవేంద్రుని చూచి ఇట్లు, సహస్రాక్ష, నా కొరక యుద్ధమందు వధింపబడి నేల కొరిగిన వానరులందరినీ అమృతము కురిపించి వేగమే నా ఆజ్ఞగా వారిని బ్రతికించము. అట్లనే కాకనుచు దేవేంద్రుడు అమృత వృష్టి వృష్టి కురిపించి వానరులందరినీ జీవింపజేసింది. ఇంతకుముందు ఎవరెవరు యుద్ధంలో చంపబడిరో వారందరూ నిద్ర నుండి లేచిన వారి వలె పూర్వం వలనే సంపూర్ణమగు బలముతో అత్యంత సంతోషంతో రాముని సన్నిధికి చేరిరి. కానీ అమృత స్పర్శ కలిగిన రాక్షసులు మాత్రం జీవించి తిరిగి రాలేదు. దీనికి రెండు విధముల సమాధానం ఉన్నది. ఒకటి, భగవదిచ్ఛానుసారము రాముని ఆజ్ఞ ప్రకారము వానరులే బ్రతికి. రెండు, రామబాణ దాటికి మరణించిన రాక్షసులు ముక్తులేరు కదా. ముక్తులైన వారు అమృత స్పర్శ యునను తిరిగి భూమిపై జన్మించరు. అంతటా విభీషణుడు సాష్టాంగపడి ఈ మాట చెప్పింది. దేవా, నా అందరి ప్రేమ చేయి నన్ను అనుగ్రహింపము. సీతాసమన్వితుడు ఇప్పుడు మంగళస్నానం ఆచరింపము. సోదరునితో కూడి అలంకరించుకుని అలంకరించుకుని రేపు మనమందరము వెళ్ళదము. విభీషణ మాటలు విని రఘుత్తముడు సమాధానం. విభీషణ, అట్ట సుకుమారుడు, అత్యంత భక్తుడు, జటావల్కలధారి, నిరంతరము ప్రణవబ్రహ్మను నన్నే స్వధ్యానించేవాడు భరతుడు నాకై ఎదురు చూస్తూ ఉండును. ఆతడు లేకుండా నాకు మాత్రం స్నానము అలంకారం మొదలవు నవి ఎట్లు? అందువలన నీవు వెంటనే సుగ్రీవాది వానరులను విశేషంగా గౌరవింపు. వారందరూ పూజింపబడగా నేను పూజింపబడినట్లే. ఇది నిస్సంశయం. ఇట్లు రాఘులు చెప్పబడి వెంటనే బంగారు రత్నములు వస్త్రములు తగిన రీతిలో వానరులకు విభీషణుడిచ్చిన యథావిధిగా పూజించి వీడ్కొల్పిని. ఇంతలో సూర్యకాంతి గల పుష్పక విమానం విభీషణుని చేకుని రాబడినది.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.